ప్రయత్నం చేస్తే తల్లి అప్పటికి మాయ తొలగలేదు కాబట్టి వినదు. వినక ఇంకా అట్లనే ఏడుస్తుంటుంది. ఏడుస్తుంటే ఓ మా అమ్మ యొక్క మాయను తొలగించి జ్ఞానోదయం కలిగిస్తే కానీ నాకు పర్మిషన్ ఇవ్వలేదు అని గ్రహించినటువంటి ఆ బాలబ్రహ్మేంద్రుడు అప్పుడు ఇంకా చెప్తాడు. ఏం చెప్తున్నాడు? అమ్మరో ఇది ఏమి అజ్ఞానమమ్మ, ప్రాకృత భామల పగిది నీవిట్లు పుత్రమోహంబులో పొక్కిపోయెదవు. తనయులెక్కడి వారు తల్లులెవ్వారు, ఈ జన్మ సంబంధం ఇది ఏమి కాదు, ఈ జన్మ సంబంధం ఇది ఏమి కాదు. కర్మ బంధము చేయగలిగిన ఎట్టి తల్లులు తండ్రులు దారలు మగలు కొడుకులు కూతులు కోటాన కోట్లు వీరందరేమైరి వెర్రిన తల్లి. పుట్టుచున్నారలు గిట్టుచున్నారలు పుట్టెడి వారికి గిట్టెడి వారికి అంతులేదిది అనంత నాటకము. వివిధ వేషాలతో విశ్వరంగమున స్త్రీ పురుషులు తమ జీవిత కథలు నటించుచున్నారు నానా విధాల. తెరచాటుకొకరేగ తెర ముందుకొకరు వచ్చుచుందురు కొత్త పాత్ర నటింప. ఈ రాకపోకడ కెడముండదెప్పుడు పోయెడి వారికి పొక్కుట గాని వచ్చెడి వారికి మెచ్చుట గాని తగదమ్మ జ్ఞానికి తగవు కాదమ్మా, ఈ కళారూపు గ్రహింపు మోయమ్మ. జగమంత మిథ్య శాశ్వతమేది కాదు. జలబుద్బుదములట్లు సకల జీవులు విశ్వసాగరములో విరిసిపోయ్యెదరు. ఇంతి ఎరుంగక భ్రాంతి అయినరులు భూత పంచకముతో పొడవుగన్నట్టి పండుటాకు తెరంగు పడిపోవునట్టి తనువు సుస్థిరమని తద్దయు నమ్మి క్షణిక దీవాలకై జంబరా పడుచు మిడిసి ప్రాయమునకై మిడిమేల పడుచు విషయ సుఖాపేక్ష విడువంగలేక ఇంద్రియంబుల నిగ్రహింపంగలేక ఆశా ప్రవాహంబు నరికట్టలేక అంతర్విరోధుల నదమంగలేక దైవమున్నాడని తలపంగలోక ఇహమే శాశ్వతమంచు ఎన్నో రకాల బ్రతుకు భాగ్యముకై బాధలు పడుచు చివరకు తమ శక్తి క్షీణించిపోగా మంచంబు నంబడి మలమూత్రములను దొప్పదోగుతు తమ తప్పు నెరింగి కాలమ్ము వమ్ముగా గడిపి తినంచు మొత్తుకుందురు మోసపోయి తిమంచు. ఇంతవరకు తామెవ్వరి కొరకు శ్రమపడిరో వారు సరసకే రాక ఏవగించు కొనక నియమిట్టిదంచు కలరూపు గ్రహించి కన్ను మూసెదరు. తామనర్చిన తప్పిదములకు దగిన యమబాధలా పొంది అవనిపై మరల పుట్టెదరు మరల గిట్టెదరింతే. ఈ చావు పుట్టుకలెల్లప్పుడిట్లు సాగుచునేయుండు జగమిట్టిదమ్మా. నా మీది ప్రేమచే నీ మాత్రమెరగా నేరవో నా తల్లి నీవింతవరకు. పుత్రునిగా దల పోసినదేమి ఈ దేహమందువ ఇది నాది కాదు, ఇట్టి దేహములెన్నో ఈ వరకేను దాల్చి తీయక ముందు ధరించగలను. చినిగిన వస్త్రం ఉనుమాని నరుడు సరికొత్త బట్టలు ధరించినట్లు ఆత్మయు జీర్ణదేహంబుల వదిలి సరికొత్త బట్టలు ధరించుచుండు. ఆత్మసత్తు శరీర మరయన సత్తు సదసత్తులెరుగుటే సాంఖ్యయోగంబు ఇప్పుడు చెప్పుమా ఎవరు నీ కొడుకు, ఇప్పుడు చెప్పుమా ఎవరు నీ కొడుకు. ఈ యథార్థ మెరిగి ఈ భ్రాంతి మాని మొదలంట గోయుము మోహపాశంబు జ్ఞాననేత్రంబుతో జగతి నీ గణము. అప్పుడు పాపమ్మకప్పుడు భ్రాంతి అడుగంటే పుత్రమోహంబు నశించే. ఆనాటి అత్రివాక్యములు స్మరించి ఆ తల్లి ఎట్లనే అయ్యని మహిమ ఎట్టిదో తెలియంగా నేనెంత దాన. నీ బోధలం చేసి నా బుద్ధి మారే విజ్ఞాన దీపంబు వెలగనాలోన. సదసత్తుల గురించి సరిగా విన్నాను, నేను నీవననేమో తెలుసుకున్నాను. ఇంకా నా కెరిగింపు ఈ సృష్టి తీరు, ఈ సృష్టి క్రమము జరిగింపుమని వేడుకుంటుంది. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి సృష్టి క్రమాన్ని బోధిస్తాడు. సాంఖ్యము, తారకము, అమనస్కం అన్ని బోధిస్తాడు. అయినప్పటికీ కూడా ఇంకా ఆమె మాయ ఇంకా పూర్తిగా తొలగలేదు. అప్పుడు తొలగకుంటే ఏం చేశాడు? అప్పుడు తన విరాట్ విశ్వరూపాన్ని సందర్శింపజేశాడు. విరాట్ విశ్వరూపాన్ని సందర్శింపజేసి దివ్య దృష్టిని ప్రసాదించి విశ్వరూపంలో తా తల్లి తాను దర్శించినటువంటి దృశ్యాలను వర్ణించాది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తల్లికి సృష్టి క్రమాన్ని బోధిస్తాడు. అంటే పిండోత్పత్తి క్రమము, మనిషి పిండ రూపంలో ఎట్లా తయారవుతున్నాడో ఏమవుతున్నాడో ఆ నవమాసాలు అదంతా కూడా క్రమాన్ని అంతా కూడా తల్లికి పిండోత్పత్తి క్రమాన్ని బోధిస్తాడు. సాంఖ్యము, తారకము, అమనస్కము అన్నీ బోధించి చివరికి తన విరాట్ విశ్వరూపాన్ని సందర్శింపజేస్తాడు. ఆ విరాట్ విశ్వరూపంలో తల్లి వీరపాపమాంబాదేవి తాను దర్శించినటువంటి దృశ్యాలను వర్ణించారు. ఆ వర్ణించిన దృశ్యాలు ఏంటంటే, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎవరి అవతారము, ఆ SrishtiKarta ఎన్ని రకాల పంచబ్రహ్మలు ఎట్లా అవతారం రూపాంతరం చెందాడు, ఏ కార్యక్రమాలు నిర్వర్తించాడు, ఇవన్నీ కూడా తను అందులో ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి తాను ఏం కార్యక్రమాలు చేశాడో, ఎంత వచ్చిండో, సృష్టిలో విశ్వంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఏ విధంగా సృష్టింపబడ్డాయి, ఎన్ని రకాలు సృష్టింపబడ్డాయి, ఇందులో అన్ని వర్ణాలు వస్తాయి. ఆ వర్ణాలు ఈ విధంగా వర్ణించేది. తాను దర్శించినటువంటి దృశ్యాలు ఈ విధంగా ఉన్నాయట. శ్రీమదకిలాచర చరములు నిర్మింప శక్తియుక్తుడవీవు, నామరూప క్రియరహితమైన శ్రీనాథ బ్రహ్మవు నీవు. పృథ్వీ జలమగ్నియు వాయురాకాశముల్ పుట్టాక పూర్వము విధిగ తారలు బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాది రవిచంద్రులకు మున్ను సర్వశూన్యమైన సమయమందున నీవు స్వప్రకాశముతోను మర్మాము లేకాను ధర్మవర్తన చేత మహిని గల్పించితివి. Vishwakarma మనస్వాయద్విహాయనుచు వేదమందున నిన్ను నిశ్చయముగా దాత వీదాతయనుచూను నెగడుచుండిరి నిన్ను. విశ్వామి నీవు యై Vishwabrahmaవు నీవై విశ్వవిలాసివై విశ్వస్వరూపుడవు విశ్వనిర్మాతావు విశ్వరక్షకుడావు.
వేదామె నీవు యై వేదాంత వేద్యవై వేదతీతుడవీవే. సాధువులకెల్ల వినోద రూపంబున సాక్షి రూపం బీవే. సహస్రశీర్ష పురుషాయని సాధువులు సన్నుతించేరుగా. సహస్రాక్షములు సహస్రపాదములు సంయుక్తమైతీవి. పంచముఖంబులు పది హస్తములతోడ ప్రజ్వరిల్లితివీవు. అంచీతముగయా రవిచంద్రగణములు మించి నేత్రములాయే. దశ దిక్కులును నీకు పొసగు భుజంబులు తత్పంచాననములకు. విశదాముగను మహమ్మేరు శిరమౌచూ విస్తరిల్లెను భూని. మేరువందు శిలలు మెరయు రత్నంబులు సురగరడ సాధ్యులు. సారమౌయా కల్ప సముదాయలతగొచ్చ ధీర మృగములతోను. విశ్వామె వృక్షమై వృక్షామె విశ్వమై వెలసీతివిక నీవు. విశ్వమధ్యమందు వృక్షమూలమునందు వికసించితివి నీవు. తద్వృక్షమందున దివ్యామృతంబును తెంపులేకనుయుండు. పావానులైనట్టి పరమరుష్యాదులు ఫలకర్తలవునుగా. పృథ్వీవ్యాధి భూత గుణభేదముల చేత గణములేర్పడెనుగా. సదమాలముగయా గుణగణంబులు గూడి శబ్దమై వికసించే. శబ్దగుణకమాకాశమయ్యొప్పేను చెల్వు మీరాగాను. నిర్భరంబుగ గగన నిర్మాణ మహిమాచె నిలమారుతము బుట్టి మారుతంబున యజ్ఞి మరియు ఉద్భవించేను మహిమ తెలియాదాయే. కూరిమి తోడుత అగ్ని అందున జలము కుదురయుండెను చూడ. ఉదకమందు పృథ్వీ ఒప్పుగ బుట్టేను ఓర్పు తోడను చూడ. పృథ్వీ మోషాదులు బుట్టేను బహుగాను భూరి నీ మహిమాచే. ఓషాదులందున అన్నాము గలిగేను వనరుగాను చూడ. ఆశక్కు చేతాను అన్నరసము వలన శుక్లశోణితము శుక్లశోణితమున స్త్రీ పురుష బిందువులు తెలగని మహిమాచే. ఆక్రమించను పృథ్వీ అంతాటి నీవయ్య ఆశ్చర్యమాయేగా. అకార ఉకార మకార యకార హకారములయందు భీకరంబుగనందు ప్రణవముద్భవించ ప్రజ్ఞ తెలియదాయే. బిందు పంచాకంబు భూత పంచకమగుతు ప్రకృతి ఆయేను. అందు ప్రకృతి భూతమా ప్రణవ రూపము అంత నీవైతీవి. పృథ్వీకి ఆ బ్రహ్మ జలముకు విష్ణువు అగ్నికి రుద్రుడవు. ఆధిపత్యం ఇంద్రుడా వాయుభూతముకు అలరియుండును చూడ. ఆకాశమునకును ఆదిత్యుడయ్యుండు ఆధిపత్యమునకు ప్రాకటంబుగ పంచగుణమూల చేతాను ప్రజ్వరిల్లుచునుండే. రజసత్వతమ వ్యక్తి మోక్షమూలాచే రంజిల్లు ప్రకృతి.
నిజముగ జగమెల్ల నిండి నీ మహిమాను తెలియకుంటిమి తండ్రి. రజోగుణము బ్రహ్మసత్వంబునకు విష్ణుతమము రుద్రుడవు. వ్యక్తికి నింద్రుడాదిత్యుడు మోక్షము కధిపతులవునుగా. సృష్టికి బ్రహ్మయై పోషణకు విష్ణువై లయముకు రుద్రుడవు. దృష్టి లోపల చూడ తెలివికి నింద్రుడై తేజరిల్లుచునుండే. మోక్షగుణమునకును ముఖ్యుడాదిత్యుడై మూల ప్రకృతి యందు సాక్షి స్వరూపివై జగమెల్ల నీవై చరించుచుంటివి. నీ పంచముఖమూల ఇల పంచభూతములు నెరగి వర్తించిన ప్రాపోగయా భూత పంచకంబే బ్రహ్మ ఋషురైలి తెలియగా. నీదు ప్రాగ్ముఖమందు నిశ్చయంబుగ చూడ అగ్నితత్వంబాయే. మోదాము తోడుద నీదు దక్షిణముఖము మెరజు జలతత్వమవు. పశ్చిమాముఖమందు పృథ్వీతత్వం బాయ బహుళంబుగను చూడ నిశ్చయంబుగ ఉదముఖమున వాయువవు నిజము గుర్తెరిగిన. ఊర్ధ్వముఖంబున ఆకాశభూతంబు ఉత్పన్నమాయేను. సార్థకంబుగ చూడ సర్వజ్ఞమూర్తుల బోధ చేతను గంటి. అగ్నితత్వం బాయ ఆసానగ ఋషియు అలరుచుండెను చూడ. దృగ్విలాసంబూన ఉదకతత్వం సనాతన ఋషి ఆయేను. పృథ్వీతత్వం మహబూన ఋషి ఆయేను పొందు మీరగ చూడ. విదిగ వాయువు నందు నిల ప్రత్న ఋషియును ముదము తోడుతనాయే. ఆకాశతత్వముకు నా సుపర్ణ ఋషియు అవతరించెను చూడ. సాకారముగ సద్వీక్షణంబుల చేత సాక్షి రూపుడవీవే. సానాగ మహర్షి చక్కగ మనవాయ సత్యముగను చూడ. మానితముగ సనాతనుడు మయుడాయ మర్మాములేకాను. అహబూన ఋషియాయ త్వష్ట నిరూపము వెలయ విరాట్టనుచు. సహజముగను ప్రత్న ఋషి శిల్పి ఆయను జాగరూకత తోడ. అలసుపర్ణ ఋషియునాయ విశ్వజ్ఞుండు అవని అందున చూడ. చలన భావము లేని సాధువులు గన్నట్టి జాడ ఇదవునుగా. మనువు శివరూపమై మయుడు హరి అయి త్వష్ట బ్రహ్మ రూపంబాయే. అనువుగాను శిల్పి ఆ ఇంద్ర రూపమై అలరుచుండెన చూడ. విశ్వజ్ఞ బ్రహ్మాయు వెలసెనాదిత్యుడై ఇహము లోపల చూడ. శాశ్వతంబులేని జగమెల్ల ప్రఖ్యాతి చెందుచుంటివి నీవు. అకారమాదిగయా పంచాక్షర మూలనాద ప్రకృతి అంత ఓంకారమని ఏటి బిందు పంచాకంబు ఉత్పత్తి భూతాలు. మన్వాది బ్రహ్మాలు మానస యజ్ఞము ననువుగ చేచిరి. ఘనమోగ ప్రాణుల కాపాడుటకు నీవే కారణమూర్తివి. మనువుకు యస్కర్మ మహిలోను గల్పించి మహిమ తోడుత నీవు. ఘనమోగ మయు నాకు గలిగించితివి దారు కర్మానుదరలోను. త్వష్ట ప్రజాపతికి తామ్రకర్మోద్ధరికము చేసితివిక నీవు. శిష్టము తోడయ శిల్ప ప్రజాపతికి చిత్రశిల్పంబాయే. విశ్వజ్ఞ బ్రహ్మాకు నిల సువర్ణ కర్మను ఉద్ధరించితివీవు. ప్రాణికోటికి నీవు ప్రభువుగా నుండి పరిపాలన చేయుచు మానసమందు నిన్ను పూజించు వారికి మనము రంజిలుచుండు.
మనువుకు ఋగ్వేద పారాయణంబును మహిని కల్పించితివి. అనువుగ ప్రాణేంద్రియాధిపత్యం నిచ్చి అతులూడవైతీవి. మయునాకు యజుర్వేద మంత్రపారాయణము మహిని కల్పించితివి. నయమోగ మనసేంద్రియాధిపత్యం నిచ్చి మహిమ తెలిపితీవి. అనువుగ యాత్వస్తకాసామ వేద పారాయణము బోధించి మననాముతో చక్షురింద్రియాధిపత్యమునరించితివి నీవు. పంచాక్షరంబులు పంచబిందువులు పంచవర్ణంబులు పంచభూతములు పంచదిక్కులు నీవై ప్రజ్వరిల్లితివీవు. పంచఋషులు నీవే, పంచబ్రహ్మలు నీవే, పంచమూర్తులు నీవే, పంచశక్తులు నీవే, పంచప్రాణములీవే, పంచేంద్రియములేవే, పంచగుణములు నీవే, పంచాగ్నులు నీవే, పంచలోకములీవే, పంచవేదములీవే, పంచసూత్రములీవే, పంచశాఖలు నీవే, పంచమతము నీవే, పంచాయతనమీవే, పంచాంగము నీవే, పంచాయతీ నీవే, పంచాశ్రమము నీవే, పంచైశ్వర్యములు నీవే. పంచ పంచాలిర్వదైదింటి కావాల బ్రహ్మతత్వం వీవే. అంచీతముగ శతంచ వంశత పంచ బ్రహ్మ ఋషులీవే. నీ సద్యోజాత వామదేవ ఘోర తత్పురుషేశానములందు హాసాముతోను సంకల్పమాత్రము చేత బ్రహ్మ ఋషులాయి. సానగాదే బ్రహ్మ ఋషి పంచకము నీవై సహజవర్తన చేత మానితముగ పంచ పంచలిరవై ఐదుగురు మహర్షులైరీగా. ఐదిర్వదైదులు 125 బ్రహ్మ ఋషులైరి. నయముతోయా బ్రహ్మ ఋషుల సంతతి విశ్వబ్రహ్మమైతివి నీవు. సగుణ స్వరూపమై సత్యశీలము చేత జగము నిర్మించితివి. నిగమాగమాదులు వెలలేని శాస్త్రములు ఎన్నో కల్పించితివి. నరముగా పక్షి క్రిమికీటకాదుల అవని లోపల నీవు సురుచిరంబుగ స్థూల సూక్ష్మజీవంబుల సృష్టించితివి చాలా. లెక్కలేని పెక్కు చిత్ర విచిత్రములెన్ను చేసితివీవు. నిక్కాము తోడూత నీవుగానిది లేదు నిజమోగ భువిలో. విశ్వామి నీవు యై విశ్వబీజాము నీవై విశ్వలోలుడవీవే. విశ్వామి వృక్షమై వెలస బీజము అందు మిశ్రమంబై నీవు. పిండాండమీ రీతి ప్రజ్వరిల్లెను సృష్టి పద్ధతి నీవవుతు. బ్రహ్మాండమెల్లన కండ తేజంబైన ప్రాజ్ఞుడవీవేగా. అండాండంబున భూచక్ర రూపమై అలరుచుంటివి నీవు. పిండాండంబును స్థావరాదులుగా సృష్టించితివి నీవు. బ్రహ్మాండంబు ఆకాశ రూపంబున భావించితివి నీవు. అమ్మహండంబున ఆత్మస్వరూపమై అలరుచుంటివి నీవు. ఆత్మనాత్మయందు అందు ప్రణవము నీవై ఆక్రమించితివీవు. ఆత్మనాత్మ మధ్య అందు నాదము నీవై అలరియుంటివి నీవు.
నాదబిందు కలలందు సునీలమునందు నిష్కల నీవే. పాదు తెలిసినట్టి పరమ పురుషులాగు భగవంతుడవు నీవే. సాధులైన వారి బోధాను తెలిసితే సాధ్యమయ్యదవీవు. మనువు సద్యోజాతముఖమందుదయించి మహాదేవ రూపమై గనగనాది శక్తి సైతంబుగ నీవే కల్పించితి విచాల. వాసుదేవాముఖమందునమయుడును ప్రేమతో ఆయేను. నీ మాముతో పరశక్తి సైతంబుగ నీవే కల్పించితివి. తత్పురుష ముఖమున శిల్ప ప్రజాపతి సంభవం బాయేను. మిత్రత్వమున క్రియశక్తి సైతంబుగ వర్తింపజేసితివి. ఊర్ధ్వముఖంబున విశ్వజ్ఞ రూపమై ఉద్భవించితివీవు. సార్థకంబుగ జ్ఞానశక్తి సైతంబుగ సంకల్పించితివీవు. భూత పంచకమూన బుట్టిన గుణమూల బోధ చెవింటిని ఖ్యాతిగా నా వేద ఘట్టమందున నీవే కల్పించితివి చాలా. సృష్టి పృథ్వీ గుణము పోషాము దలమాగు లయమగ్నియౌనుగా నిష్ఠాతో వ్యక్తి వై వాయువై మోక్ష గగనమైతివి నీవు. పంచగుణముల చేత ప్రకృతి మహిమెల్ల ప్రజ్వరిల్లుచునుండే సంచీతముల నెల్ల దృంచు మహాత్ములకు సాన్నిధ్యవర్తివి. సర్వము నీవయే సాక్షి స్వరూపివై జగము నిర్మించితివి. నిర్మల బుద్ధి నినుగన్న వారికి నిత్యనందంబాయే. జన్మ సంచితమైన కర్మబంధములను చక్కజేయుము వేగ. తన్మయత్వమున నినుగన్న వారికి కర్మశూన్యంబాయే. ఆగామి సంచిత ప్రారబ్ధములకు అనాది అయినది మాయ. త్యాగము చేతాను రాగాదులను వీడి భూరి కృపగోరితి. ఓం మిత్యేకాక్షరం బ్రహ్మం అనుచూ వేదమందున నీవు కామితార్థములిచ్చి కరుణించుటకు ముఖ్య కారణజ్ఞుడవీవే. నాదబిందు కలలందు సునీలమునందు నిష్కల నీవే. పాదు తెలిసినట్టి పరమ పురుషులాకు భగవంతుడవు నీవే. ఆది అంతము లేని అనాది మూర్తి వంచు ఆర్యులు చెప్పిరి. చిన్ననాటి నుంచి చింతన చేసేతి చిక్కి ప్రకృతిలోను. కన్న తండ్రి నన్ను కరుణాతో రక్షించి కడ తీర్చువేగామే. కాశీగయా ప్రయాగబోయిన గాని కడతేరలేరు. ఆశతోనూ బోయి మోసపోవుటే గాని అంతాట నీవెగా. సహజనందం చేత సాధువులు నిరతాము స్తుతించుచుండీరి. కుహరాంతరాలమున నినుగన్న వారికి కోర్కెలీడేరుగా. ఆపో జ్యోతి రస అమృతమని ఏటి ఆ బ్రహ్మవే నీవు. పాపాల మధ్యాన వ్యాపించుచున్నట్టి పరమాత్మవే నీవు. బ్రహ్మకర్మాలకు మూలమంత్రమై ప్రజ్వరిల్లితివీవు. నిర్మలాత్మచే నినుగన్న వారికి నిత్యనందంబాయి.
పంచవేద ఫలసారముగోలాగ భారకర్తవు నీవు. పంచాననేక ప్రపంచతీతంబైన వస్తువైతివి నీవు. సాంఖ్యతారక మనస్క యోగములు సాధించుటకు నీవు ముఖ్యమైన ధర్మంబు తెలియుటకు మూలమైతివి నీవు. చిత్ర విచిత్రములు సృష్టించుటకు నీవు సూత్రధారివి నీవు. నేత్రద్వయంబున సూత్రము దలుసూగ నెరజానవైతివి. మాయవాదులకు మంత్రవేత్తాలకు మార్గమివ్వవు నీవు. న్యాయమైన సద్బోధ చేత గురు మార్గమైతివి నీవు. ముద్రాభ్యాసము చేయు వారికి మూలమైతివి నీవు. చిద్రూపంబూన చిత్కాల లోపాల స్థిరమయ్యుంటివి. సత్యలోకమందు బ్రహ్మస్వరూపమై సంచరించితివి. నిత్యముక్తి కైవల్యము సంగాను నేర్పారివైతివి. వైకుంఠంబూన విష్ణు రూపమై వర్తించుచుంటివి. అకుటిలంబుగనా విష్ణు భక్తులనెల్లా ఆదరించితివీవు. కైలాసంబూన రుద్రరూపమై కాను పెంచితివీవు. అలప్రమాదాది గణంబులెల్లా బల్ల ఆనందముందిరి. స్వర్గలోకమందు ఇంద్రస్వరూపమై సంచరించితివీవు. మార్గమిచ్చి సురగరుడాదులకెల్ల మహిమ సింగితివీవు. సూర్యలోకమందు ఆదిత్యుడవై శోధించితివి నీవు. హరి ఆదిగ వృక్షాది గ్రహంబులు అంత నీవైతేవి. పంచాక్షరి మంత్రభావము గన్నా ప్రౌఢజ్ఞులకు నీవు అంచేతముగ బ్రహ్మానంద పదవికి ఆధారమైతీవి. అష్టాక్షరి మంత్రంబు జపించిన ఆర్యులకెల్లాను నిష్టతోడా మహతత్వతత్వం వీవె నిజమోగ పృథ్వీలో. స్త్రీ పురుష నపుంసకములుగా కాను చిత్రముగా నీవు ఏపు మీర ఏదేచదేతను తద్రూపమైతివి నీవు. జగచ్చక్షువై జన్మాదులకును శాశ్వతమైతివి. నిగమాగమ శాస్త్రార్థ కోవిదులు నిశ్చయించిరివేగా. పంచదశాక్షరి మంత్రార్థమును నీవే ప్రాజ్ఞుడవైతివి. మించి షోడాశాము నెంచి చూచిన మంచ ముచ్చి వేసితివీవు. యజ్ఞయాగములు ప్రజ్ఞతో చేసిన నేమి ఫలము గల్గు. సుజ్ఞానము చేత చూచిన వారికి సూక్ష్మ రూపం బీవే. గాయత్రి మహామంత్రార్థంబును జ్ఞాన దృష్టి చేత శ్రేయమైన నీదు శక్తియుక్తంగాను శృతి చేయుదును వేగ. ఆధార చక్రము నందు గణపతి రూపమై వెలసితివీవు. మోదాముతో 600 హంసలు నీకు అర్పణాయేను. స్వాదిష్టము నందు బ్రహ్మస్వరూపమై సంచరించితివీవు. విధాన చేయి 6000 హంసలు నీకు అర్పణాయేను. మణిపూరకమందు మరి విష్ణు రూపమై మరలీతివిక నీవు. వినయాముతో 6000 హంసలు నీకు ప్రకటితముగానాయ. అనాహతమందు రుద్రరూపమై అలరుచుంటివి నీవు. పూనిక తోడుత 6000 హంసాలు అర్పణాయేను.
విశుద్ధమందున ఇంద్రస్వరూపమై జీవ సహితంబుగా విశదాముగను అతడ వేయి హంసలు నీకు అర్పణాయేను. ఆగ్నేయ చక్రమున ఆదిత్యుడవై అలరుచుంటివి నీవు. ప్రజ్ఞతోడా నీకు 10 నూర్లు అర్పణ కుశలంబుగను ఆయే. సహస్రారామందు సద్గురు రూపమై సాక్షిగనుంటివి. అహమస్మి బ్రహ్మాము అనుసు వేయి హంసాలు అర్పణ ఆయేను. లెక్కలేని పెక్కు చిత్ర విచిత్రములెన్నో చేసిది వీవు. నిక్కాముగను పృథ్వీ ఆకాశములు నిండె నీ శిల్ప మహిమాలు. అజపగాయత్రి మహమంత్ర రహస్యము అంత నీవైతీవి. నిజముగ ఇరువాది 1600 హంసలైతివి నీవు. సూర్యోదయం బాది సూర్యోదయము నాకు సూక్ష్మస్వరూపివై ఆర్యుల హృదయమునందు సంచారివై ఆడుచుంటివి నీవు. సహస్రదల మధ్య స్వప్రకాశము నీవై సోహంభావం చేత నా అహంకారమందనిచి అమృతధార అపానమైతివి నీవు. నీలతో యద మధ్య నిలచియున్నటువంటి నీరజాక్షుడవీవే. పాలబాగా మందు పరిచారకులతోను ప్రభువయ్యున్నది నీవే. రాజయోగులకు రత్నగుచ్చంబగు రంజిల్లుచుంటీవి. ఈ జగద్విలాస వీక్షణంబు చేత విహరించుచుంటీవి. హంసావు నీవై నీవే హంసావగుతూ ఆడించుచుంటీవి. హింసలేకను పరమహంస స్వరూపమై విహరించుచుంటీవి. యోగులకెల్లాను భోగమునిచ్చేటి సాధకుండా వీవే. రాగరహితులైన త్యాగశీలులకు భోగమై విలసిల్లు. పరమహంసాయై పరమపదంబై బయలయ్యుంటీవి. నిరుపమానమై నిర్వికారమై నిశ్చయమైతీవి. అరుణోదయంబున మరవాకలేచి నిత్యానందముప్పొంగ నిరతామి నామము పఠించు వారికి నిత్య కైవల్యము. వ్యక్తితోడా నిన్ను ముక్తికై స్మరించే భక్తుల బ్రోచేటి సతతాము నిన్నునే స్మరించెదను మోక్ష సాధన కొరకునై. భావార్థ మంత్రార్థ లక్షార్థముల చేత ప్రాప్త సూత్రము కొలది భావించి తిని ఆత్మ బ్రహ్మాము నీవాని భక్తి చే నిరతాము. మధుబ్రహ్మ ఋషి గోత్రమడుపనాగాభూషణాచార్యుల ధర్మపత్నియవు ధరణి సుందారమ్మ గర్భమందయుంచ గురుకృపా చేతాను సత్యనారాయణ విశ్వబ్రహ్మనామమ్ముతో సద్ధర్మపత్ని సరస్వతీలాకు హితవుతో గురు వీర బ్రహ్మేంద్ర కరుణాచే కలిగేను నీ కృప. ఈ నామ కీర్తన పాడిన వారికి ఇంటి లోపల ఇది విన్న వారికి ఏ లోటు రాకుండా అమ్మని కరుణాచే సమకూరునన్ని. జయ శ్రీ విరాట్ Vishwabrahma భగవాన్ కు జై. జయ శ్రీ మాతా గాయత్రీ దేవికి జై. సానగాది పంచ ఋషులకు జై. మన్వాది పంచ బ్రహ్మలకు జై. బ్రహ్మాది పంచమూర్తులకు జై. జయ శ్రీ విరాట్ Vishwabrahma పరబ్రహ్మ నమః. ఓం శ్రీ అత్రిమామునీంద్ర స్వాముల వారికి జై. జై శ్రీ వీరపాపమాంబాదేవికి జై. జై శ్రీ వీరభోజయాచార్య స్వాముల వారికి జై. జై శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. జై శ్రీ గోవిందమాంబాదేవికి జై. జై శ్రీ జగన్మాత ఈశ్వరి మహాదేవికి జై. జై శ్రీ సనారి విశ్వేశ్వర స్వాముల వారికి జై. ఓం శ్రీ పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్ర జై శ్రీ విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. జై శ్రీ విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి. పృథ్వీ శాంతి శాంతి శాంతి. వరుణ శాంతి శాంతి శాంతి. అగ్ని శాంతి శాంతి శాంతి. వాయు శాంతి శాంతి శాంతి. గగనం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.